హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్నారా? అయితే మీ బ్యాంక్ అకౌంట్ డేంజర్ జోన్ లో ఉన్నట్లే. అవును, మీరు వింటుంది నిజమే. అది ఎలా అంటే, మీరు ఆడుతున్న వెబ్సైట్ కానీ యాప్ కానీ అది పోలీసులు దొరికి మీ కర్మకాలి ఆ యాప్ యొక్క ఓనర్ దొరికాడంటే అతని ట్రాన్సాక్షన్లు బట్టి మీకు లక్షలు లక్షలు మీ అకౌంట్లో పడితే మిమ్మల్ని కూడా పోలీస్ స్టేషన్కి రమ్మని ఇన్వెస్టిగేషన్ చేసి, అదే చిన్న మొత్తాదులో అయితే బ్యాంక్ అకౌంట్స్ని అయితే బ్లాక్ చేస్తారు, పెద్ద మొత్తాదులో అయితే వారిని కూడా అరెస్ట్ చేస్తారు.
ఈ క్రికెట్ బెట్టింగ్ వలన గత సంవత్సరం చాలా మంది యువత ప్రాణాలు కోల్పోయారు. బెట్టింగ్ యాప్ రహస్యమేంటో తెలియదు. మొదట్లో డబ్బులు వస్తున్నట్లుంటాయి, తరువాత నేలమట్టం చేస్తుంది.
1000 వేస్తే 4000 అని, 2000 వేస్తే 5000 వస్తుందని ప్రజల ఆశకి హద్దు లేకుండా చేస్తుంది.
అయితే యువత కష్టపడకుండా ఫాస్ట్ గా ఈజీగా మనీ సంపాదించుకోవచ్చని అందరూ ఈ బెట్టింగ్ యాప్స్ అలవాటు పడుతున్నారు. చాలా పెద్ద ఆశతో ఈ బెట్టింగ్ యాప్లోకి దిగి డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేస్తారు. తీరా చూస్తే ఉన్నది పోయి ఉంచుకున్నదాయి పోయినట్లు మొత్తం అమౌంట్ స్వాహా అవుతుంది. ఇలా అమౌంట్ పోగొట్టుకున్న తరువాత యువతకి ఏం చేయాలో అర్థం కాక ఇలా సూసైడ్లు చేసుకుని చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ ఆత్మహత్యలు తగ్గాలని Telangana police additional director general of police Sajjanar గారు అయితే ఒక ఆపరేషన్ మొదలెట్టారు. అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఎక్కడి నుంచి మొదలయ్యాయో అక్కడి నుంచే కంట్రోల్ చేద్దామని ఫస్ట్ ఎవరైతే ప్రమోషన్ చేశారో వాళ్ళకైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. ముందుగా యూట్యూబ్ స్టార్స్ నుంచి సెలబ్రిటీస్ వరకు చాలా మందికి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళలో హర్ష సాయి, విష్ణుప్రియ, సుప్రీత, రీతు చౌదరి, టేస్టీ తేజ, పరేషాన్ బాయ్స్, ఇమ్రాన్, శ్యామల, కిరణ్ గౌడ్, భయ్యా సన్నీ యాదవ్, సుధీర్ రాజు, అభయ్, ఇంకా అనేక మందికి అయితే నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే మరో పక్క నా అన్వేష్ కూడా ఎవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళ పాలిట దెయ్యంలా తయారయ్యాడు. ఎందుకంటే చిన్న యూట్యూబ్ స్టార్ నుండి పెద్ద సెలబ్రిటీ వరకు ఎవరిని వదిలిపెట్టట్లేదు. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ర్యాంపేజ్ వేస్తున్నాడు. ముఖ్యంగా భయ్యా సన్నీ యాదవ్, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ నుండి ఆలీ సావిత్రి వరకు అందరి డొంక కదిలిస్తున్నాడు. ఏది ఏమైనా తన ఛానల్ ద్వారా ఇలా డైరెక్ట్ గా అటాక్ ఇస్తున్నాడు. అతని గట్స్ కు మాత్రం మనం అభినందించాల్సి. ఇంత పోలీసులు భయపెడుతున్నా లేదు మేము ప్రమోషన్ చేస్తాం, ప్రమోషన్ చేసి ఆట ఆడుతామంటే మీతో సజ్జనారు గారు ఆట ఆడుకోవాల్సి వస్తుంది. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ మరెన్నో కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.